అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ పోతే స్కీమ్ ఇచ్చుడు వచ్చన్న, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Swift ZDI, Swift Dzire ZDI 2009. Second car వచ్చేసి HUNDAI SANTRO 2009. One by one రెండు కార్లు ఎండింగ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మారుతి SWIFT DZIRE ZDI top model 2009. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వేములవాడ రాజన్న సిరిసిల్ల నుండి అయితే పెట్టారు. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chill, total company paint, non accident, second owner car. But పోతే 1,15,000 kilometers reading తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉందంటున్నారు. బట్ పోతే షోరూమ్ టైమింగ్ చైన్ ఉందంటున్నారు. ఇవాళ కూడా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు, షోరూమ్దే కంపెనీదే ఉందంటున్నారు. ఓకేనా? బట్ పోతే ఓపెన్ కాలే, టైమింగ్ చైన్ కూడా ఓపెన్ కాలే ఇవాళ వరకు. బట్ పోతే షోరూమ్ ట్రాక్ 1,15,000. బట్ పోతే 90% టైర్స్ ఉన్నాయి. Power steering, all power window. But పోతే టాప్ మోడల్, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 5కు 5 అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, సీట్ అడ్జస్టబుల్, మొత్తం టోటల్ టాప్ మోడల్. ఓకేనా? బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ మొత్తం చేపించినారన్నారు. కార్ అయితే everything good condition. Maruti Swift Dzire ZDI top model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window. ఓకేనా? కార్ అయితే everything good condition, new Exide battery ఉంది. బట్ కార్ అయితే ఇంజన్ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఈ రోజు వరకు కూడా టైమింగ్ చైన్ ఓపెన్ కాలే అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో యాక్చువల్లీ 255, 245 అన్నారు. మనమైతే 2,35,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. బట్ పోతే ఇది టాప్ మోడల్ అన్న, ZDI top model, alloy wheels ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, షోరూమ్ లెవెల్లో ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ అయితే ఇది రాజన్న సిరిసిల్ల లొకేషన్, 2,35,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల, కోరుట్ల నుండి అన్న మనకు మా HUNDAI SANTRO Xing model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే రీడింగ్ వచ్చేసి 83,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Company paint, non accident, 80-90% tyres ఉన్నాయి. లోపల కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సెకండ్ ఓనర్ కార్. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 99,500 ఫైనల్.
ఫైనల్ ప్రైస్గా. ఎందుకంటే మామూలుగా 2009 అంటే మార్కెట్ 1,30,000, 1,20,000 ఉంటుంది అన్న పక్క. బట్ అటువంటిది అన్న ఒకటే ఫైనల్ ప్రైస్ 99,500. కోరుట్ల, జగిత్యాల డిస్ట్రిక్ట్ కోరుట్ల ఉంది కార్ అయితే. Hyundai Santro Xing best price అన్న. 9 మోడల్ ఇవాళ మనం 99,500 పెట్టినట్టు చాలా తక్కువ. 2007 మోడల్, 8 మోడల్ బండ్లే 1 lakh అంటున్నారు. కార్ అయితే total everything good condition. Location Telangana state, Jagtial district, కోరుట్లలో అయితే ఈ కారు ఉంది. 99,500 ఫైనల్ ప్రైస్. ఓకేనా? సీరియల్ నెంబర్ 2 ఇది. 1 వచ్చేసి SWIFT DZIRE ZDI. ఓకేనా? బట్ పోతే ఏదున్నా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకేనా? ఉంటా. Right, best of luck. Nice day, good afternoon, have nice day, enjoy. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8 కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. మా అమ్మ నాన్న అక్క చెల్లె ఆశీస్సుతోని Saif Cars World ముందుకు పోవాలి. ఈ మధ్య డౌన్ అవుతుంది. సరే, మీ సపోర్ట్ ఉంది, మా అమ్మ నాన్న ఆశీస్సులు ఉన్నాయి. Have a day.